పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. జగిత్యాల శాసనసభ్యునిగా రెండవసారి గెలిచిన తర్వాత వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండడంతో నేను కూడా ఉండడంతో ప్రతినిత్యం వందలాది మంది ప్రజలు, కార్యకర్తలు, నాయకులు వారి అవసరాలు, ముఖ్యంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధి విషయంలో ఎన్నోసార్లు ఎన్నో అడగడం జరిగింది. మరి ఆ సందర్భంలో జగిత్యాల ప్రాంత అభివృద్ధి సమర్థవంతంగా చేయాలంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తేనే సాధ్యమవుతుందని అనిపించింది. ప్రజాస్వామ్యంలో మీ అందరికీ తెలుసు, కొంత అధికార పార్టీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండవది, రేవంత్ రెడ్డి గారు కూడా అన్నమాట ప్రకారం రైతు రుణమాఫీ, ముఖ్యమంత్రి గారు రైతు రుణమాఫీ 31,000 కోట్లు తప్పకుండా చేస్తామని చెప్పి ఇప్పటికే వారు పూర్తి స్థాయిలో కసరత్తు ప్రారంభించారు. రైతులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన, సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి పూర్తి విశ్వాసం ఉంది. రైతులు కూడా రేవంత్ రెడ్డి గారి పక్షాన నిలబడడం కనబడుతూ ఉంది. దాంతో పాటుగా 6 గ్యారంటీలో భాగంగా ఇంకా మిగతాయి కూడా ఇప్పటికే కొన్ని ప్రారంభమైనవి. ముఖ్యంగా మహిళల విషయంలో కావచ్చు, ఉచిత కరెంటు విషయంలో కావచ్చు. మరి ఇవన్నిటి తోడు జగిత్యాల ప్రాంత అభివృద్ధిని దృష్టి పెట్టుకొని గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పి వెళ్ళినప్పుడు వారు కూడా సాదరంగా చిన్న కండువతోటి నన్ను ఆహ్వానించారు. వారికి హృదయపూర్వక, వారితో పాటుగా వారి మంత్రివర్గ సభ్యులు, నాతోటి శాసనసభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఏ మాట మీదనైతే నాతోటి పూర్తి సహకరిస్తామని చెప్పినారో అన్నమాట ప్రకారం జగిత్యాల పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడా లేని విధంగా కట్టడం జరిగింది. దానికి మొదటిసారి గెలిచిన శాసనసభ్యునిగా కాంట్రాక్టర్ కావచ్చు, కొంతమంది సహకారంతో చాలా కొంత కష్ట నష్టాలు కోర్చి కూడా దాన్ని పూర్తి చేసినాం. దాదాపు 4500 ఇండ్లు అంటే 20,000 మంది కడుపేదస్తులు. వారికి మౌలిక వసతుల కోసం నిధులు అవసరం ఉండినాయి, అప్పుడు చేయలేకపోయినాం. పాతవి కూడా కొన్ని బకాయిలు ఉండే, అయితే అవన్నీ కూడా చేస్తామని చెప్పి మాట ఇవ్వడమే కాకుండా జీవో కూడా 32 కోట్ల 16 లక్షల రూపాయలు నిన్న తారీఖున జీవో ఇవ్వడం జరిగింది. అంటే 4500 ఇళ్ళు అంటే దాదాపు 20,000 మంది కడుపేదస్తులు ఉంటారు. మరి నాది పూర్తి స్థాయిలో రాజకీయ కుటుంబం, నా రక్తంలో రాజకీయం ఉంది. నేను పుట్టకముందే మా చిన్న తాత గారు మొట్టమొదటి కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పక్షాన, అంతకుముందు సిపిఐ ఉండే ఇక్కడ కరీంనగర్లో. మాక్నూరు శ్రీరంగరావు, నా పేరు మాక్నూరు సంజయ్ కుమార్ సంజయ్, మాక్నూరు శ్రీరంగరావు మా సొంత చిన్న తాత. వారి పిల్లలు లేరు, మా నాన్నగారు తమ్ముడిని అడాప్షన్ చేస్తారు. వారు ఒకసారి పార్లమెంట్ సభ్యులైన తర్వాత గుండెపోటుతో మరణించి ఆ ఉన్నొక్క టర్మ్లో ఇక్కడ గాంధీనగర్ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించింది. అదేవిధంగా నా భార్య తరఫున కావచ్చు, మా అమ్మ కూడా మేనమామ, నా భార్యకైతే సొంత తాత జువ్వాడి చొక్కారావు గారు 3 సార్లు మంత్రిగా ఉన్న సందర్భంలో నేను కూడా అప్పుడు చిన్నపిల్లవాడిని. నా సొంత గృహ అంతర్గాంలో అప్పుడు ఇందిరమ్మ కాలంలో ఇల్లు కట్టించడం జరిగింది. సో మా ఉమ్మడి కుటుంబం స్థలం ఇవ్వడం, అక్కడ బీద వాళ్ళకి ఇల్లు కట్టించడం, అట్లా ఈ రకంగా ఆ కాంగ్రెస్ పార్టీతో కూడా ఆ ప్రభుత్వాలతోటి చిన్నప్పటి నుంచి కూడా అనుబంధం ఉంది. మధ్యలో వారు చనిపోయిన తర్వాత పెద్దలు చొక్కారావు గారు రాజకీయాల నుంచి పక్క తప్పుకున్న తర్వాత పెద్ద ఏ పార్టీలో కూడా యాక్టివ్ లేకున్నా కానీ రాజకీయాలు ఎప్పుడు చురుగ్గా ఉంటుంది. మెట్పల్లి శాసనసభ్యునిగా ఉన్న కీర్తిశేషులు వెంకటరమణ రెడ్డి గారు నాకు చిన్నప్పటి నుంచి కూడా క్లాస్మేట్, డిగ్రీలో ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి కూడా మంచి మిత్రుడు, డిగ్రీలో క్లాస్మేట్. తను పోటీ చేస్తే అవుట్రైట్గా సపోర్ట్ చేసిన, చాలామందికి తెలుసు మెట్పల్లిలో. ఎందుకంటే మెట్పల్లి నియోజకవర్గంలో నేను అక్కడ ప్రాక్టీస్ చేసేవాడిని డాక్టర్గా. మరీ ముఖ్యంగా అది నా స్వగ్రామం పక్క గ్రామం నుంచే స్టార్ట్ అవుతుంది, అంతర్గ్రామం పక్క నుంచే కొండాపూర్ నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మా స్వగ్రామం నుంచి ఉన్న రైతులు కావచ్చు, వివిధ వర్గాల వారు అందరూ తీసుకొని ఈ ప్రాంతం అంతా కూడా పర్యటించడం. మెట్పల్లిలో కూడా అంతకుముందు చొక్కారావు గారు మనవనిగా పేరుండడంతో ఎంతోమంది రాజకీయ నాయకులతో సంబంధం ఉండి రాజకీయాలకు అతీతంగా అప్పుడు ఆ బీజేపీ కూడా నాకు సభ్యత్వం లేదు కానీ సపోర్ట్ చేశాను. తర్వాత మిత్రులు ఎల్రమణ గారు అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండే, అంటే అధికార పార్టీని అధికారం దిక్కు పోలే, ప్రతిపక్షాలు ఉండే బీజేపీ దిక్కు కూడా మా మిత్రులు సపోర్ట్ చేశారు. అట్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మిత్రులు రామన్న గారితో ఫ్రెండ్షిప్లు ఉంటుంటారు. అధికార పార్టీ మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అని చెప్పే పోకుండా మిత్రులతో ఉన్నాం. వారు కూడా గెలిచిండ్రు, వారు కూడా ఇక్కడ కొన్ని సేవలు అందించారు. తర్వాత 14లో కవితమ్మ గారు నన్ను ప్రోత్సహించి రాజకీయాలకు తీసుకొచ్చారు. నేను వచ్చిన సందర్భంలో అసలు కౌన్సిలర్లు లేరు, అభ్యర్థులు ఇక్కడ ఎంపీటీసీలు లేరు. ఆ విషయం మీ పాత్రికేయులు అందరూ తెలుసు. నేనే 50 కుటుంబాలు, సామాన్య కుటుంబాలు సహకరిస్తాం. నేను మా మాట్లాడేటోళ్ళకు విజ్ఞత ఉండాలి, నేనేంది వారేంది తెలుసుకోవాలి. వాళ్ళ అమ్మగారు మా అమ్మగారు ఒకటే మండలం, నా భార్యది వాళ్ళ అమ్మగారిది.
నిన్న నిన్న కేటీఆర్ ఏమంటుండంటే
అక్కడ ఆ మండలంలో కూడా, బోయినపల్లి మండలంలో కూడా ఏ స్థాయిలో ఉన్నామో అందరూ తెలుసుకోవాలి.
సార్ సార్ జగిత్యాల మీ ప్రధాన సమస్య గత 2 దశాబ్దాల నుంచి యావర్ రోడ్ వైపు సమస్య.
నిన్న
మీరు జగిత్యాల పట్టణ ప్రాంతాలకు సహకరిస్తున్న రేవంత్ రెడ్డి గారు జగిత్యాల యావర్ రోడ్డుకి ఏమైనా హామీ ఇచ్చారు? మీరు గతంలో టీడీఆర్ తీసుకొచ్చారు,
గతంలో కూడా ప్రయత్నం చేసినాం, అది సాధ్యం కాలేదు.
చేసారు, గతంలో చేసారు.
అది ఒక్క యావర్ రోడే కాదు, జగిత్యాల నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం నాకు సహకరిస్తానని చెప్పి మాట ఇచ్చింది.
నిన్న కేటీఆర్ ఏమన్నాడంటే జీవన్ రెడ్డి గారు ఒక రాబోయే ఎన్నికల్లో ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, సర్పంచ్ ఎన్నికలు, ఒక్క టికెట్ కూడా ఇవ్వకుండా ఆయనను మీకు అవకాశం ఇవ్వకుండా చేస్తున్నారు కేటీఆర్. ఏ విధంగా మీరు?
పెద్దలు జీవన్ రెడ్డి గారు నాకు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. వారు కూడా తెలుగుదేశం నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. వచ్చినప్పుడు వారికంటే చాలా సీనియర్ నాయకులు, నా దగ్గర బంధువు. వారికి కూడా నేను ఓటేసిన అని చెప్పి ఇదివరకు ఒకనాడు ఒక మీటింగ్లో చెప్పిన, మీ కెమెరాలలో బంధించబడి ఉంటుంది లోకల్ ఛానల్ ఖచ్చితంగా ఇదివరకే చెప్పిన నేను. సో వారికి నాకు వ్యక్తిగతంగా లేదు, కొంత పీసీసీ సమాచారం ఇవ్వడంలో లోపం జరిగిందని చెప్పి పెద్దలే చెప్పినారు. దాన్ని వారు పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. ఖచ్చితంగా కలిసి పనిచేస్తాం, పెద్ద విషయం లేదు. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈ స్థానిక నాయకులు అందరూ కూడా నాకు బాగా తెలిసిన వాళ్ళు. వాళ్ళు ఒకరిద్దరు ఏదో మాట్లాడినట్టు ఏదో కేసులు కానీ నేను ఎవ్వరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు అనేది ఏనాడో తీసుకోలేదు, తీసుకోను కూడా. Thank you.